Govindaraja Swamy వారి నవాన్హిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా వేద పారాయణలతో, ప్రబంధ గోష్ఠులతో, ప్రవచనాలతో, చక్కగా నాట్యాలతో, నృత్య నాట్య సంగీత విశేషాలతో, మనకి ఎన్నో రకాలుగా కోలాటాలతో, నామ సంకీర్తనలతో ఆ భగవత్ తత్వాన్ని సామాన్య మానవుడికి కూడా అందించి వారి మనస్సులలో ఉండేటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాదులను తొలగించి సహనము, శాంతి, ఆనందము, సౌజన్యము మొదలైనటువంటి సద్గుణాలను పెంచి భగవంతునికి అభిముఖంగా నిలపాలి అన్నటువంటిదే సనాతన ధర్మంలో ఉన్నటువంటి సార్వజనీనమైన, సార్వకాలికమైన, సార్వభౌమికమైనటువంటి సత్యం. అందువల్లనే ఉత్సవము యజ్ఞ సవో అధ్వరో యాగ అంటోంది. సవం అంటే యజ్ఞమని, ఉత్ అంటే గొప్పది అని, అంటే గొప్ప యజ్ఞం కాబట్టి ఉత్సవము అని పేరు. ఈ ఉత్సవ శబ్దాన్ని గురించి శాస్త్రవిహితమైనవి ఎన్నో విశేషాలు చెప్పారు. సవ అంటే ప్రపంచంలో అనేక రకాలైన దుఃఖాలు ఉంటాయి కాబట్టి ఆ దుఃఖాన్ని పోగొట్టడానికి చేసే ఉత్సవమే, దానికే ఉత్సవం. ఉత్సూతే హర్షం భగవతః ఇది ఉత్సవం ఇలాగ చెప్పారు. ఉత్కృష్టమైన యజ్ఞము అని కూడా చెప్పారు. సర్వే సంసారికం దుఃఖం ఉత్తరంతి తదంబుధిం యస్తార ఇతి విద్వాంసో నిర్భవత్ ఉత్సవాహ్వయం సవో యజ్ఞ సమాఖ్యాత సర్వయజ్ఞ విశేషతః ఉత్కృష్టోయం యతస్తస్మాద్ ఉత్సవ ఇతి కీర్త్యతే. సమూర్త అర్చనాధికారంలో సవ అంటే ఈర్ష్య అసూయాదులను పోగొట్టేదే ఉత్సవము. సవ అంటే శుభమని, ఆ శుభాన్ని కలిగించేది అని కూడా. ఈ సౌరమాన రీత్యా జరిగే వైశాఖి ఉత్సవం ఇది విశేషమైనటువంటిది.
ఈ ఉత్సవం ప్రధానంగా దేవాలయంలో పంచబేరములు అని ఉంటాయి. అంటే పంచమూర్తులు, విగ్రహాలు. ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బలిబేరములు అని. ధ్రువబేరం అంటే లోపల ఉన్నటువంటి మూలమూర్తి గ్రామ పట్టణ అగ్రహార, ఇది ఇక్కడ దగ్గరలో నాథముని అగ్రహారం కూడా, ఇది అగ్రహారం కూడా, రామానుజపురం, నాథముని అగ్రహారం, రఘురామపురం, అచ్యుతపురం, ఇలాగ చాలా పేర్లున్నాయి కొత్తూరు తిరుపతికి. ఈ ధ్రువబేరం గ్రామ రక్షణకు, కౌతుకం అర్చనార్థం అని, స్నపన బేరం స్నపన విధికి, బలిబేరం అంటారు. ఆ దేవతా యక్ష రాక్షస దేవతా గణానికి వేస్తారు. ఉత్సవ బేరం విశేష అలంకారాలతో విశేష వాహనాలలో పురవీధులలో ఉత్సవం చేయడానికి. ఔత్సవం దేవి దేవీ సహితం ఉత్తమం అని విమానార్చన కల్పం చెప్తోంది. దేవి సహితంగా ఉండటం ఉత్తమము అంటే ఈ ఉత్సవాల పరమార్థం ఏమిటి? పరమార్థ దర్శనం, పరమాత్మ యొక్క దర్శనం చేత మన మనస్సులో పట్టి పీడించే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనేటువంటి వాటిల్ని దూరం చేసి తొలగించి ధర్మ అర్థ కామ మోక్షాలనే మంచి మార్గాల ద్వారా భగవత్ సాన్నిధ్యం చేరడమే. మానవ కళ్యాణం కోసం, దేశ శాంతి కోసం మానవులందరి పక్షాన ప్రతినిధి అయి అర్చకస్వామి భగవద్ ఆరాధన చేస్తాడు, సద్భక్తితో సేవిస్తాడు. ప్రజలందరూ తరించాలి అని, వారికి ఏ వ్యాధులు రాకుండా ఉండాలని, చోరభయాలు, శత్రు దండయాత్రలు, అగ్నిక్షామాది సంకటాలన్నీ తొలగాలి అని, ఆ మానవ జాతి అందరికీ కూడా శుభం జరగాలి అని అందరి పక్షాన ప్రతినిధిగా అర్చక స్వామి ప్రతినిత్యము కూడా రాజా, రాష్ట్ర, గ్రామ యజమాన, ఆచార్య, అర్చక, పాచక, పరిచారక వీరందరికీ కూడా సకల శ్రేయస్సులు కలగాలి అని భగవదారాధన జరుగుతుంది. అందుకనే పూర్వీకులు ప్రతి ఏ గృహంలో అయినా, ఏ గ్రామంలో అయినా, ఏ పట్టణంలో అయినా దేవాలయ విమాన శిఖరం, దేవాలయ రాజగోపురం కనిపించకపోతే అక్కడ మంచినీరు కూడా త్రాగేవారు కాదు. ఇళ్లల్లో అయినా సరే, గ్రామాలలో అయినా, పట్టణాలలో అయినా, అంటే భగవదారాధన చేత మానవుని మనస్సు మృదువై ఆర్ద్రమై భగవంతునికి అనుకూలమై ఉంటుంది. అందువల్లనే స్వామివారికి నిత్య పూజలు చేస్తారు, నిత్యోత్సవం అంటారు. వారానికి కొన్ని జరుగుతాయి. శుక్రవారం, ప్రతి శుక్రవారం కూడా మన గోవిందరాజస్వామి దేవాలయంలో గోదా పిరాటి నాలుగు మాడల వీధుల్లో విహరించి అనుగ్రహిస్తారు. అలాగనే మాసోత్సవాలు ఉంటాయి. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విశేషం. మాసార్చన చెప్పారు. పక్షం 15 రోజులకు ఒకసారి ఏకాదశి తిథులు, ద్వాదశి, శ్రవణం, నక్షత్రోత్సవాలు. అలాగనే అయనం, పక్షం, మాసం అంటే ఏంటి? సంవత్సరానికి ఒకసారి చేసేది ఇది కాలోత్సవం, శ్రద్ధోత్సవం ఇలాగ చెప్పారు. అంటే నిరంతరం భగవంతుని ధ్యానించాలి. ధ్యానం అసక్తత్వాత్.